తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Happy birthday.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని ఈరోజు జగిత్యాలలో వేడుకలు జరుపుకుంటున్నాము. మరి ఆయన మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఒక ఈనాడు తెలంగాణలో ఇంత ఆదాయం వస్తుందంటే ఆనాడు వారు చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చి ఆనాడు అమలు చేసినటువంటి విధానం వల్లనే ఈనాడు తెలంగాణలో ఈనాడు లక్షల మరి ఆదాయం వస్తుంది. ఆనాడు మరి తెలంగాణలో హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనాడు మరి అభివృద్ధి పథంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు వారు IT రంగాన్ని మరి ముందుకు తీసుకొచ్చి ఈనాడు దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈనాడు మన ఇక్కడ నుండి తెలుగువారు మరి IT చదువులు చదివి ఈనాడు IT రంగంలో మరి అనేక ఉద్యోగాలు చేస్తూ ఈనాడు వారు లక్షల్లో ఈనాడు జీతాలు తీసుకుంటున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి విధానం వలనే అని చెప్పక తప్పదు. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా మరి నేడు అభివృద్ధి కనిపిస్తుందంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన విద్యా విధానం ప్రతి ఊరిలో ఏ ఊరు కనవండి ఊళ్ళు కట్టేయడం కానీ నేటి నడుస్తున్న మన రోడ్లన్నీ కూడా జిమ్మలో మట్టి రోడ్లు కానీ సీసీ రోడ్లు డాంబర్ రోడ్లు చేసినా కూడా మరి చంద్రబాబు నాయుడు కృషి వల్లనే మరి ఈ అభివృద్ధి జరిగిందన్నది వాస్తవమని మనం కొనియాక తప్పదు. మరి ఆనాడు ఏమంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు కానీ ఏ ఊరికి పోయినా ఎక్కడైనా చిన్న చిన్న కాలువలు కానీ వాగుల్లో మరి బ్రిడ్జ్ అంటే మరి చంద్రబాబు గారి స్థాయి ప్రణాళికతోనే నేటి వరకు అమలైంది, అమలు జరుగుతున్న వాస్తవం. మరి వారు ఇప్పుడు మరి ఆరు అధికారంలో ఉన్నారు. మరి తెలంగాణ అభివృద్ధి చెందినటువంటి విధానంగానే మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈనాడు అభివృద్ధి పథంలో తీసుకు వెళ్తున్నారు, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈనాడు హైదరాబాద్ తోటి మరి పోటీపడి అక్కడ కూడా మరి రెండు మరి రెండు కూడా మరి రెండు కళ్ళగా తనకు రెండు సిద్ధాంతాలు ఆ తెలుగువారు ఎక్కడన్నా బాగుండాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి మరి ఉద్దేశం కాబట్టి మరి వారు దీర్ఘ ఆయుష్మాన్ భావంతో ఉండాలి, వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, లోకేష్.